Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. తులా వృశ్చిక రాశుల్లో జన్మించిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులా అంటే త్రాసు అని అర్థం. తులా అంటే బ్యాలెన్స్ అని అర్థం. త్రాసులాగే బ్యాలెన్స్డ్ ఆలోచనలు కలిగి ఉన్న వాళ్ళను తులారాశి వాళ్ళుగా పిలుస్తారు. అంటే తులారాశి వాళ్ళకి ఏ విషయంలోనైనా సరే ఒక బ్యాలెన్స్డ్ థాట్ అనేది ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే శరీర ఆకారము, మనసు రెండూ కూడా త్రాసులాగే ఉంటాయి, అంటే సమాన స్థాయిలో ఉంటాయని చెప్పుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించే లక్షణం తులారాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. మనుషుల్ని, విషయాలని తరచి తరచి చూసి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సామాజిక రుగ్మతలను పోగొట్టడానికి ఎక్కువగా పాటుపడుతూ ఉండే లక్షణం తులారాశి వాళ్ళకు ఉంటుంది. కుటుంబం పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల ఎక్కువ ఆప్యాయత ప్రదర్శిస్తూ ఉంటారు. తమను గురించి ఇతరులు ఏం మాట్లాడినా సరే ఆ విషయాల గురించి పట్టించుకోకుండా ఉండే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. ప్రముఖులుగా తులారాశి వాళ్ళు పేరు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంది. దూరదృష్టి కలవారని కూడా చెప్పవచ్చు. ఫ్యూచర్ ప్రిడిక్షన్ గురించి చాలా ఎక్కువగా చేయగలిగిన లక్షణం ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి శని యోగవంతుడు. శని ఎక్కువ యోగాన్ని ఇస్తూ ఉంటాడు. బుధుడు, శని రెండు గ్రహాలు జాతకంలో మంచి యోగస్థానంలో ఉన్నట్లయితే మాత్రం గొప్ప యోగం సిద్ధించేటటువంటి అవకాశం ఉంటుంది. చంద్రుడు, బుధుడు ఈ గ్రహాలతో సంబంధం కూడా మంచి మేలునే కలిగింపజేస్తుందని చెప్పుకోవాలి. తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఎక్కువగా శుక్రుడిని పూజించాలి. శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి అమ్మవారు కాబట్టి రాజరాజేశ్వరి దేవుని పూజిస్తే జీవితంలో అదృష్టం తొందరగా వస్తుంది. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళ లక్షణాలు పరిశీలిస్తే వృశ్చిక రాశి వాళ్ళని చపల చిత్తులు అంటారు. అంటే సులభంగా ఆవేశానికి లోనయ్యే లక్షణం కలిగి ఉంటారు. స్త్రీలైనా సరే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వీరత్వం ఎక్కువగా ఉంటుంది. సంగీతం పట్ల అభిమానం ఎక్కువగా కలిగి ఉంటారు. సరిగ్గా సక్రమంగా నేర్చుకుంటే సంగీత రంగంలో గొప్ప విద్వాంసులయ్యే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి జననేంద్రియాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు, చంద్రుడు, రవి ఈ మూడు గ్రహాలు కూడా మంచి చేసే గ్రహాలుగా చెప్పుకోవచ్చు. బుధుడు, శుక్రుడు మాత్రం ఈ రాశి వాళ్ళకు మంచి చెయ్యరు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి పుట్టిన జాతకంలో 2, 5, 9, 10 స్థానాలు చాలా అద్భుతంగా ఉంటే మాత్రం జీవితంలో అత్యుత్తమమైనటువంటి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఎక్కువగా నవగ్రహాల్లో కుజుడిని పూజించాలి. అధిష్టాన దైవాలైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి ఆలయ దర్శనం చేస్తూ ఉంటే జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా ముహూర్తానికి చాలా ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ముహూర్త బలం అనేది ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా వివాహము, ఉద్యోగము, వ్యాపారము, విద్య, విదేశీయానము, రుణము, వీటికి సంబంధించిన ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా, శంకుస్థాపన, గృహప్రవేశము, వీటికి సంబంధించి ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా జ్యోతిష శాస్త్రంలో ముహూర్త విభాగం అని ప్రత్యేకమైన విభాగం ఉంది. ముహూర్త విభాగంలో చెప్పబడిన విధంగా ఏ కార్యక్రమము ఏ వారంలో, ఏ తిథిలో, ఏ నక్షత్రాల్లో చేసుకోవచ్చో వీటన్నిటి గురించి రాబోయే కాలంలో సమగ్రంగా విశదీకరించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ నిత్య జీవితంలో ఏ శుభ కార్యక్రమం ప్రారంభించాలన్నా లేదా అశుభ కార్యక్రమానికి సంబంధించిందైనా ముహూర్తం గురించి తెలుసుకోవాలంటే ముహూర్త విభాగము అనే పేరుతో రాబోయే కాలంలో ప్రత్యేకమైనటువంటి వీడియోలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఆ ముహూర్త విభాగం గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మా Machiraju Bhakti ఛానల్ని చూస్తూ ఉండండి. మా Machiraju Bhakti ఛానల్లో వచ్చే ముహూర్తానికి సంబంధించిన అనేక విషయాల గురించి తెలుసుకొని వాటిని ఆచరించి ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.